Nellore జిల్లా కోవూరు మండలం ఇనమడుగు పంచాయతీ ప్రైమరీ హెల్త్ సెంటర్లో నిర్వహిస్తున్న ప్రభుత్వ ఆసుపత్రి నూతన భవనానికి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూటమి నేతలతో కలిసి శంకుస్థాపన శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల సమయంలో చెప్పిన విధంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో ఇనమడుగు పీహెచ్సీకి 1,95,00,000తో నూతన భవనం తీసుకురావడం జరిగిందని తెలిపారు. దీనికి 6 కోట్ల రూపాయలు సీఎం సహాయం అందించడం జరిగిందని తెలిపారు. కోవూరు నియోజకవర్గంలో 100 పడకలకు ఆసుపత్రి తీసుకురావడానికి కృషి చేస్తానని తెలియజేశారు. పేద ప్రజలకు ఆసుపత్రిలో 24 గంటలు వైద్యులు అందుబాటులో ఉండేటట్లు చూడాలని DM&HOకి తెలిపారు. ఈ కార్యక్రమంలో జొన్నవాడ ఆలయ చైర్మన్ తిరుమూరు అశోక్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షుడు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, ఎంపీటీసీలు నాగరాజు, సునీల్ రెడ్డి, మల్లారెడ్డి, గ్రామ టీడీపీ నాయకులు గుత్తికొండ వెంకయ్య, ఎంపీడీఓ శ్రీహరి, వైద్య సిబ్బంది, టీడీపీ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పిహెచ్సికి ఇక్కడికి వచ్చారు ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు.
ఎందుకు భయం అన్నా? మీకు వీళ్ళకి కాదు కదా, మీకు కాదు కదా, పిల్లల కోసం కదా. అలాంటప్పుడు భయాలు పక్కన పెట్టి వచ్చి అడగాలి. సార్ నేను విపిఆర్ సార్ చెప్పి దాన్ని శాంక్షన్ చేపిస్తాను. ఈరోజు ఎంతో సుదినం, ఎందుకంటే మనకి అన్నిటికన్నా ఎంతో ముఖ్యమైనది ఆరోగ్యం, హెల్త్. దానికి సంబంధించి మన కోవూరు మండలంలో ఎంతైనా PHC అవసరం ఉంది. అది సరిగా ఉంటే ఎంతో ప్రాణాలు కాపాడుతుంది అని చెప్పే ఒకే ఒక ఉద్దేశంతో మనం ఈరోజు ఎలక్షన్ టైంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఇందాకే స్థానిక నాయకులు, డాక్టర్లు అందరూ చెప్పినట్టు ఈ హాస్పిటల్ గురించి నాకు చెప్పడం జరిగింది. నేను ఇంకోసారి ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు కూడా ఈ హాస్పిటల్ పరిస్థితి చూడడం జరిగింది. ఇవన్నీ తెలుసుకొని మనం మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో విన్నవించుకున్నందువల్ల ఆయన మనకి బీపీసీఎల్ వారిని ఒప్పించి సిఎస్ఆర్ ఫండ్స్ కింద 1,95,00,000 మన కోవూరు పిహెచ్సికి ఇప్పించడం జరిగింది. కాబట్టి మీకందరికీ తెలుసు మన ముఖ్యమంత్రి వైద్య శాఖలో ఏ విధంగా ప్రజలకి అండగా ఉంటున్నారో, అదే కాకుండా మనం అధికారంలోకి వచ్చినాక అస్తవ్యస్తంగా ఉన్న రాష్ట్ర పరిస్థితిని చక్కదిద్దుకుంటూ ఒకవైపు సంక్షేమము, అభివృద్ధి చూసుకుంటూ మానవత్వంతో పేద ప్రజలకి అండగా ఉన్న ప్రభుత్వం మన ప్రభుత్వం. ఇది ప్రజల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని ఎంతో గర్వంగా చెప్పుకోవచ్చు.
ఎందుకంటే 17 నెలల్లో మన ఒక్క కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది అనారోగ్యంతో బాధపడి హాస్పిటల్ కి డబ్బులు కట్టుకోలేని వాళ్ళకి అండగా నిలబడి 6 కోట్ల రూపాయలు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక్క కోవూరు కాన్స్టిట్యున్సీకే ఇవ్వడం జరిగింది. మనం ఎవరైతే వచ్చి ఎమ్మెల్యే ఆఫీస్ లో వాళ్ళకున్న ఇబ్బందులు చెప్పుకుంటున్నారో వాళ్ళ ఆరోగ్యం బాగలేక ఒకవైపు ఉంటే దానికి ఆర్థిక సహాయం అందక ఎంతో మంది నిరుపేదలు అష్ట కష్టాలు పడుతున్నారు. అలాంటి ప్రతి పేదవాడికి నేనున్నాను అంటూ మన సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మీకు అందరికీ ప్రతి నెల చెక్కులు ఇస్తూనే ఉన్నాం. ఈ చెక్కుల విలువ 6 కోట్లంటే అది చిన్న విషయం కాదు.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.